బిజీగా ఉండేవారు రాత్రి నిద్రపోవడానికి ముందు మొబైల్ను అదే పనిగా వాడుతుంటారు. అర్ధరాత్రులైనా ఈ విధానానికి ఫుల్స్టాప్ పెట్టరు. ఇది నిద్రను దూరం చేస్తుంది. కాలక్రమంలో నిద్రలేమికి దారితీసి ఒత్తిడితో పాటు ఇతర మానసిక సమస్యలకు బీజం వేస్తుంది. సమయం వృధా. ఎడతెరిపి లేకుండా వచ్చే నోటిఫికేషన్ల ధారను చూస్తూ తమకు తెలియకుండానే గంటల కొద్దీ సమయాన్ని వృధా చేసుకుంటుంటారు. ఇది గ్రహించే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కుంగుబాటు, ఆందోళన. ప్రతికూల వార్తలు కుంగుబాటుకు దారితీస్తాయి. కొన్నిసార్లు గుండెదడ, భయాందోళనలు కలిగిస్తాయి. చిన్న విషయాలను ఎక్కువగా ఆలోచించి అకారణంగా గాబరా పడుతుంటారు. డూమ్ స్క్రోలింగ్. సామాజిక మాధ్యమాల్లో ప్రతికూల వార్తలను, పోస్టులను అదే పనిగా గంటల తరబడి చూడటమే డూమ్ స్క్రోలింగ్. నిరంతరం ప్రతికూల వార్తలు, విపత్కర సంఘటనలు, రాజకీయ అస్థిరతలు, ప్రపంచ యుద్ధాలు, బాధను కలిగించే సమాచారం మొదలైన వాటిని చూసి ఆందోళనకు గురవటం ఈ కోవలోకే వస్తుంది. సాధారణంగా మంచి కన్నా చెడు విషయాలపై వైపే ఎక్కువగా ఆకర్షితులవుతారు చాలామంది. తమను కలిచివేసిన లేదా తమకు బాగా కనెక్ట్ అయిన ఏదైనా విషయాన్ని చూసి వదిలేయకుండా దాని గురించి మరింత లోతుగా తెలుసుకుంటుంటారు. ఆ వార్తను తమకు అన్వయించుకుని ఆందోళన చెందుతారు. కాలక్రమంలో ఇది వారికి ఓ వ్యసనంలా మారుతుంది. దీర్ఘకాలంలో ఎన్నో మానసిక సమస్యలు తెచ్చిపెడుతుంది. డూమ్ స్క్రోలింగ్ ఎప్పటి నుంచో ఉన్నా కోవిడ్ తర్వాత ఈ పదం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. వ్యసనంగా మారి. అపరిమితంగా వచ్చిపడుతున్న నోటిఫికేషన్లు, అప్డేట్లు సెకన్ల వ్యవధిలోనే అనేక వార్తలను చేరవేస్తున్నాయి. రోజువారీ జీవితంలో ఇది ఒక భాగమవుతున్న కారణంగా తమకు తెలియకుండానే చాలామంది దీనికి బానిసలవుతున్నారు. ఈ క్రమంలోనే వారి మెదడులో కొద్ది మోతాదులో డొపమైన్ విడుదలై మరిన్ని వార్తలను చూసేలా ప్రేరేపిస్తున్నట్లు అమెరికా సైకాలజీ అసోసియేషన్ ఇటీవల నిర్వహించిన ఓ అధ్యయనంలో పేర్కొంది. బయటపడేదెలా? పరిమితులను రూపొందించండి. ఆన్లైన్లో ఎంతసేపు గడపాలనుకుంటున్నారో టైమ్ లిమిట్ సెట్ చేసుకోండి. దాన్ని కచ్చితంగా అనుసరించండి. ఒక్కో యాప్నకు ఎంత సమయం కేటా కేటాయించాలనుకుంటున్నారో ముందుగానే మొబైల్ సెట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆ సమయాన్ని దాటితే ఆటోమేటిక్గా యాప్ లాక్ పడి మళ్లీ ఉపయోగించాలంటే కోడ్ను అడుగుతుంది. అన్లాక్ చేసే క్రమంలో మొబైల్ను చూడాలన్న మీ ఆలోచన మారే అవకాశం ఉంటుంది. అనవసరమైనవి వద్దు. అప్డేటెడ్గా ఉండేందుకు కచ్చితమైన విషయాలు, వార్తలను అందించే ఒకటి రెండు యాప్లను మాత్రమే మొబైల్లో ఉంచుకోండి. మిగతా వాటిని తొలగించండి. ముఖ్యమైన యాప్ల నుండి మాత్రమే నోటిఫికేషన్లు వచ్చేలా సెట్టింగ్స్ మార్చుకోండి. ఆత్మీయుల అండతో.
మొబైల్ వల్ల ఎక్కువ సమయాన్ని కోల్పోతున్నట్లు అనిపిస్తే ఆ సమస్యను మీ ఆత్మీయులకు వివరించండి. దాని నుంచి బయటపడేందుకు వారి సాయం కోరండి. ఎక్కువ సమయం చరవాణితో గడిపినట్లు అనిపిస్తే మిమ్మల్ని వారించమని చెప్పండి. అలవాట్లను రూపొందించుకోండి. మొబైల్ నుంచి ఆలోచనలు మళ్లించాలంటే ఇతర అభిరుచులను పెంపొందించుకోవటం ఉత్తమ ఆలోచన. బొమ్మలు గీయడం, పుస్తకాలు చదవడం, మొక్కలు పెంచడం, కొత్త ప్రదేశాలను సందర్శించడం, ధ్యానం, వ్యాయామం మొదలైన వాటికి సమయం కేటాయించాలి. డూప్ స్క్రో డూమ్ స్క్రోలింగ్ వల్ల డొపమైన్ హార్మోన్ విడుదలవుతుంది. ఇది ఆనందం, సంతృప్తి, ప్రేరణకు కారణమయ్యే న్యూరో ట్రాన్స్మిటర్. ప్రతిసారి కొత్త వార్తను చూడగానే, ప్రత్యేకించి సంచలనమైన, భయానక, ఆసక్తికర సమాచారం ఉంటే మెదడు డొపమైన్ను విడుదల చేస్తుంది. ఇది తాత్కాలిక ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే ఈ అనుభూతిని తరచూ పొందడానికి ఆ కంటెంట్ను మరింత స్క్రోల్ చేస్తుంటాం. ఇది క్రమంగా అనారోగ్యకర అలవాటుగా మారి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది.